బిగ్ బాస్ హౌస్ నుండి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యారో తెలుసుకునే ముందు మీ ఒపీనియన్ ప్రకారం ఎవరు విన్ అయితే బాగుంటుందో కమెంట్ చేయండి. తనుజ ఫ్యాన్స్ అయితే తనుజ అని కమెంట్ చేయండి, కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే కళ్యాణ్ అని కమెంట్ చేయండి, ఇమాన్యుయల్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఇమాన్యుయల్ అని కమెంట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ కూడా చేయండి. ఆ, అంటే ఒకవేళ తనుజ అని కమెంట్ చేసి ఓపిక లేకపోయినా కానీ తనుజ ఆల్రెడీ ఎవరైనా కమెంట్ చేసి ఉంటారు కదా, ఆ- దాన్ని కూడా లైక్ చేయండి. సో ఎక్కువ ఎవరికి లైక్స్ వస్తాయో, ఎక్కువ ఎవరికి కమెంట్స్ వస్తాయో తెలుసుకుందాం. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. సరే, ఎలిమినేషన్ విషయానికి వచ్చినట్లయితే ఆ, ఒక ఒకరి ఒకరి గురించి బ్యాడ్గా మాట్లాడాడు, ఒకరి గురించి ఆ, ఎక్కువ ఆ, ఆ, ఒకరు నెగిటివ్ చేసిరని చెప్పి ఎక్కువ స్ట్రెస్ తీసుకొని బాధపడాడు, ఎక్కువ కామెడీగా నవ్వుతూ నవ్వుకుంటూ ఆ, ఉండే వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. సో ఎక్కువ స్ట్రాటజీలు వాడడం, ఎక్కువ గేమ్ ప్లాన్ చేయడం తెలియదు, ఎవరే చెప్పినా దాన్ని నమ్మేస్తూ ఉంటాడు. మోస్ట్లీ జెన్యున్గా ఉండడానికి ట్రై చేసిండు హౌస్ మొత్తం. సో చాలా మందికి అందరికీ నచ్చే వ్యక్తి. సో ఎవరితోనూ పెద్ద గొడవలు ఏం లేవు, ప్రశాంతంగా వచ్చిండు. ఏదో తనకు వచ్చిన నామినేషన్ చేస్తూ ఉంటాడు. సమ్ టైమ్స్ అది కామెడీగా పోర్ట్రే అవుతూ ఉంటుంది. డీమన్ పవన్ లాస్ట్ నామినేషన్ కూడా చాలా చాలా కామెడీ అయిపోయింది. నువ్వు హౌస్ నుండి బయ- బయటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, పడుకో అన్నట్టు చెప్పిండు. సో ఆ వ్యక్తి ఎలిమినేట్ అయ్యారు. డైరెక్ట్ పేరు అవసరం లేదు, మీకు అర్థమైపోయి ఉంటుంది. అండ్ ఈ వీక్ ఈ వీక్ డబల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం తప్పకుండా అప్డేట్ ఇస్తాం. మోస్ట్లీ డబల్ ఎలిమినేషన్ ఉండడానికి ఛాన్స్ అయితే లేదు, ఎందుకంటే ఉన్నదే తక్కువ మంది. సో నెక్స్ట్ వీక్ వాళ్ళందరి నుంచి లాస్ట్ ఫోర్టీన్త్ వీక్లో డబల్ ఎలిమినేషన్ చేస్తారేమో, ఎందుకంటే ఈ వీక్ డబల్ ఎలిమినేషన్ చేస్తే ఉండేది ఆరుగురు అవుతారు హౌస్లో. సో ఆరుగురితోటి పెద్దగా ఆడడానికి ఏముండదు గేమ్స్ కూడా. సంచాలకురిని పెడితే మీ ఆడే వాళ్ళు ఐదుగురు అవుతారు కాబట్టి మోస్ట్లీ ఈ వీక్ ఒకటే సింగిల్ ఎలిమినేషన్ ఉండే ఛాన్స్ ఉంది.